రీసెంట్గా ఏబిఎన్ ఆంధ్రజ్యోతి ఛానల్లో మాట్లాడినటువంటి జీవీ రెడ్డి తీవ్ర వ్యాఖ్యలు చేశారు. 20 ఏళ్ల కుర్రోడికి భయపడి కొడాలి నాని బాత్రూంలో దాక్కున్నారంటూ ఆయన తీవ్ర వ్యాఖ్యలు చేశారు. గుడివాడలో జరిగినటువంటి ఒక సంఘటన నేపథ్యంలో 20 ఏళ్ల తెలుగుదేశం పార్టీకి సంబంధించినటువంటి శ్రేణుల్లోని ఒక అబ్బాయి వెళ్ళి కొడాలి నాని ఇంటి ముందు తొడగొడితే కొడాలి నాని వెళ్ళి బాత్రూంలో దాక్కున్నారు అంటూ మాజీ మంత్రి గురించి తీవ్రమైనటువంటి వ్యాఖ్యలు చేశారు. కుప్పంలో చంద్రబాబు గెలిస్తే ఆయన బూట్ పాలిష్ చేస్తూ కాళ్ళ దగ్గరే పడి ఉంటానన్న పిరికి సన్నాసి కొడాలి నాని ఎక్కడ దాక్కున్నావని tdp రాష్ట్ర కార్యదర్శి, నిర్వాహక కార్యదర్శి కనపర్తి శ్రీనివాసరావు తీవ్ర వ్యాఖ్యలు చేశారు. వస్తే రాజ్యం పోతే సైన్యం అన్నట్టుగా జగన్ రెడ్డి వ్యవహారం ఉందన్నారు. సామాజిక న్యాయం అంటే ఇదేనా అని ప్రశ్నించారు. కుప్పంలో చంద్రబాబు గెలిస్తే కనుక ఆయన బూట్ పాలిష్ని కాళ్ళు చేస్తూ కాళ్ళ దగ్గరే పడి ఉంటానటువంటి వ్యక్తి ఏరియా అని ప్రశ్నించారు. నా పక్కన నా ఎస్సీలు నా బీసీలు అంటూ జగన్ దీర్ఘాలు చేస్తున్నారని, మరోపక్క రాజ్యసభలో పార్టీ నాయకుడిగా విజయసాయిరెడ్డి, లోక్సభలో నాయకుడిగా మిథున్ రెడ్డి, పార్లమెంటరీ పార్టీ నాయకుడిగా వైవి సుబ్బారెడ్డి, అసెంబ్లీ నేతగా జగన్మోహన్ రెడ్డిని నియమించుకోవడంలో మీకు మీరే సాటి అని ఎద్దేవా చేశారు. కుప్పంలో చంద్రబాబు గెలిస్తే ఆయన బూట్ పాలిష్ చేస్తూ కాళ్ళ దగ్గరే పడి ఉంటానటువంటి కొడాలి నాని ఏరియా అంటూ కూడా ఆయన ప్రశ్నించినటువంటి పరిస్థితి. మరోపక్క గుడివాడ మాజీ ఎమ్మెల్యే మంత్రి కొడాలి నానికి సంబంధించినటువంటి భారీ ట్విస్ట్ వచ్చింది. చంద్రబాబు సర్కార్ ఇచ్చింది ఈ ట్విస్ట్ని. ఇప్పటి వరకు కొడాలి నాని నివాసం వద్ద ఉన్న భద్రతా సిబ్బందితో పాటు ఆయన వ్యక్తిగత భద్రతా సిబ్బందిని తొలగించారు. ఈ మేరకు అధికారులు ఆదేశాలు జారీ చేశారు. ఇవాళ వరకు కొడాలి నాని నివాసం దగ్గర ఆయన వ్యక్తిగత భద్రత ఉన్నటువంటి సిబ్బంది వెనక్కి రానున్నారు. చంద్రబాబు ప్రమాణ స్వీకారం చేసిన మొదటి రోజే నిర్ణయం తీసుకోవడం చర్చనీయాంశమైంది. అయితే సాధారణంగా ప్రభుత్వాలు మారిన సమయంలో మాజీ మంత్రుల యొక్క భద్రతను ఉపసంహరిస్తూ ఉంటారని చెప్తున్నారు. అనుకున్నదే జరిగిందంటున్నారు. అయితే ఇటీవల కొడాలి నాని నివాసం దగ్గర తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు నిరసన దిగారు. కోడిగుడ్లతో దాడి చేయగా పోలీసులు అడ్డుకున్నారు. ఇలాంటి సమయంలో భద్రతని ఉపసంహరించుకోవడం మీద చర్చ నడుస్తోంది. కొడాలి నాని గుడివాడ నియోజకవర్గంలో తిరుగులేని నేతగా ఉన్నారు. 2004 నుంచి వరుసగా గెలుస్తూ వస్తున్నారు. కొడాలి నాని తెలుగుదేశం పార్టీలో చేరి రాజకీయాల్లోకి వచ్చారు. 2004లో గుడివాడ నుంచి పోటీ చేసి అసెంబ్లీలో అడుగుపెట్టారు. 2009 ఎన్నికల్లో మరోసారి tdp నుంచి గెలిచారు. అయితే వైసీపీ ఆవిర్భావంతో ఆయన ఆ పార్టీలోకి వెళ్ళిపోయారు. 2014లో వైసీపీ తరఫున పోటీ చేసి గుడివాడ నుంచి మూడోసారి విజయం సాధించారు. అయితే పార్టీ అధికారంలోకి రాలేదు. కొడాలి నాని 2019 ఎన్నికల్లో మళ్లీ గెలిచి గుడివాడ నుంచి వైసీపీ అభ్యర్థిగా పోటీ చేసి గెలిచారు. వరుసగా 4 సార్లు గెలవడంతో జగన్మోహన్ రెడ్డి ఆయనకు మంత్రి పదవి ఇచ్చారు. పౌర సరఫరాల శాఖ బాధ్యతలను ఆయన చూశారు. అయితే 2.5 ఏళ్ల తర్వాత కొడాలి నాని మంత్రి పదవి నుంచి బయటకు వచ్చారు. 2024 ఎన్నికల్లో ఐదోసారి గుడివాడ నుంచి పోటీ చేసిన నాని తెలుగుదేశం పార్టీ అభ్యర్థి వెనిగండ్ల రాము చేతిలో ఓడిపోయారు. అయితే కొడాలి నానికి సంబంధించినటువంటి భద్రతని తొలగించడం మీద మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. భద్రతను తీసేయడం కరెక్టా రాంగ్ అనేది కామెంట్ చేయండి. కరెక్ట్ అయితే కరెక్ట్ అని, రాంగ్ అయితే రాంగ్ అని కంపల్సరీ కామెంట్ చేయండి.